కన్నప్ప హార్డ్ డిస్క్ కనపడకుండా పోయింది. ఈ విషయం మనందరికీ తెలిసిందే. అయితే రీసెంట్గా మంచు విష్ణు గారు చెప్పడం ఏంటంటే, అది లొకేషన్ మొత్తం మంచు మనోజ్ గారు వెళ్ళి చూపించిందంట. ఏది హార్డ్ డిస్క్ కనపడకుండా పోయిన వ్యక్తులు అక్కడ ఉన్నట్టు ఆయనకు తెలిసినట్టు ఒక ఇంటర్వ్యూలో చెప్పడం అయితే జరిగింది. నిజంగానే మంచు మనోజ్ గారికి సంబంధించిన వాళ్ళు తీశారు హార్డ్ డిస్క్ అంటే, మరి దాని గురించి ఇంకా బయటకు న్యూస్లో రాలేదు, ఎక్కడా రాలేదు. హార్డ్ డిస్క్ పోయింది అక్కడ వరకే అందరికీ తెలుసు. అసలు ఏం జరిగింది ఏంటి అనేది ఎవరికీ తెలియదు. అయితే నిన్న గుంటూరులో చాలా గ్రాండ్గా కన్నప్ప ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే చేయడం జరిగింది. దానికి ప్రభాస్ అన్న వస్తారు అని చాలామంది అనుకున్నారు, కానీ ప్రభాస్ అన్న అయితే రాలేదు. ప్రభాస్ అన్న తన సినిమాల్లో బిజీగా ఉండటం వల్ల రాలేదు అని చెప్పడం అయితే జరిగింది. అయితే హార్డ్ డిస్క్ దొరికిందా లేదా, అసలు హార్డ్ డిస్క్ ఎవరు ఎత్తుకెళ్ళారు, దీని గురించి క్లారిటీ అయితే మూవీ టీం ఏమీ చెప్పలేదు. అసలు ఏం జరిగింది, నిజంగానే హార్డ్ డిస్క్ పోయిందా లేకపోతే ఏమన్నా మిస్కమ్యూనికేషన్ అయ్యిందా, దీని గురించి క్లారిటీ అనేది లేదు. చాలామంది హార్డ్ డిస్క్ పోయింది అక్కడ వరకే తెలుసు, మరి తిరిగి దొరికిన విషయం చెప్తారా లేదా, నిజంగానే మంచు మనోజ్ గారిదే చేపించారా? ఎందుకంటే ఇంటర్వ్యూలోనే చెప్పడం జరిగింది, అది అక్కడే ఉంది మేము అని. మరి ఎవరు తీపిచ్చారు? మనోజ్ గారు చక్కగా బైరాన్ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ సక్సెస్లో చాలా ఎంజాయ్గా ఉన్నారు. మరి ఈ టైంలో మళ్ళీ ఇదొక కాంట్రవర్సీ అవుతుందా లేకపోతే అసలు ఇక్కడితో సర్దుమణుగుతుందా? ఈ నెలలో కన్నప్ప మూవీ రిలీజ్కి సిద్ధంగా ఉంది. మీలో ఎంతమంది కన్నప్ప సినిమాకి వెళ్తారో కింద కామెంట్లో మెసేజ్ అనేది చేయండి.